ముస్లిం దేశంలో అతిపెద్ద హిందూ దేవాలయం నిర్మించబడింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆలయాన్ని ప్రారంభించాడు. 27 ఎకరాల విస్తీర్ణంలో ఆలయాన్ని నిర్మించారు. హిందూ ధర్మాన్ని ప్రతిబింబించే విధంగా ఆలయాన్ని నిర్మించారు. ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. 7 దేశాల కలయికతో అరబ్ ఎమిరేట్స్ ఏర్పడిన సంగతి తెలిసిందే. దీనిని ప్రతిబింబించేలా ఆలయంలో 7 గోపురాలను నిర్మించారు. అబుదాబి దుబాయ్ హైవే సమీపంలో 55,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం పశ్చిమాసియాలోనే అతిపెద్దది. 108 అడుగుల ఎత్తు, 262 అడుగుల పొడవు, 108 అడుగుల వెడల్పుతో ఈ ఆలయాన్ని నిర్మించారు. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాయిని ఆలయ నిర్మాణానికి ఉపయోగించారు. ఇటాలియన్ మార్బుల్ బయటి నిర్మాణం కోసం ఉపయోగించబడింది. వేల మంది శిల్పులు, కార్మికులు ఆలయ నిర్మాణంలో భాగమయ్యేందుకు 3 ఏళ్ల పాటు శ్రమించారు. ఆలయం వద్ద 402 పాలరాతి స్తంభాలను ఏర్పాటు చేశారు. ప్రతి స్తంభంపై దేవతల శిల్పాలు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత వాయిద్యాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి దాదాపు 700 కోట్లు వెచ్చించారు. రాజస్థాన్ మరియు గుజరాత్ నుండి దాదాపు 2000 మంది ఈ ప్రాజెక్టులో పనిచేశారు. ఆలయ నిర్మాణంలో అయోధ్య ఉక్కులాగా కాంక్రీట్, సిమెంట్ను ఉపయోగించలేదు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి రాళ్లను అనుసంధానించారు. భారతదేశంలో 25,000 కంటే ఎక్కువ విడిభాగాలను సిద్ధం చేశారు. విడిభాగాలను యుఏఈలో అసెంబుల్ చేసి నిర్మాణానికి వినియోగించారు. ఆలయ ప్రాంగణంలో 5,000 మంది కూర్చునే విధంగా 2 కమ్యూనిటీ హాళ్లు కూడా నిర్మించారు. భక్తుల బస కోసం మరో భవనాన్ని నిర్మించారు. ఇది అరేబియా మరియు ఇస్లామిక్ శైలిలో నిర్మించబడింది. రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం, జగన్నాథుడు, శ్రీ వెంకటేశ్వరుడు, అయ్యప్ప కథలు కూడా రాళ్లపై చెక్కబడ్డాయి. గంగా, యమునా నదులను ప్రతిబింబించేలా ఆలయం కింద ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు.